Hi friends, welcome to my channel. ప్రేమకి ఐ లవ్ యుచెప్పిన ధీరజ్ కోడల్ని చూసుకొని మురిసిపోతున్న రామరాజు కుటుంబం, కోపంతో రగిలిపోతున్న వల్లి, అసలు ఇదంతా ఎలా జరిగిందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక కలెక్టర్ గారికి అయితే రామరాజుని పరిచయం చేస్తూ ఉంటుంది నర్మదా అయితే. ఆయన మా మావయ్య గారు, మా అత్తయ్య గారు, మా హస్బెండ్ బావగారు, బాబాయ్ గారు అంటూ అందరినీ కూడా పరిచయం చేస్తుంది. రామరాజు గారు నమస్కారం అండి అంటూ కలెక్టర్ గారు రామరాజుని పలకరిస్తారు. మా మావయ్య గారు ఎంతో గొప్పవారండి. ఏమీ లేని స్థాయి నుంచి ఆయన రైస్ మిల్లు పెట్టే స్థాయికి వచ్చారు. ఆయన ఒక 20 మందికి పని కూడా కల్పించారు. అంతేకాదండి, కుటుంబంలో ఏదైనా సరే ఆయనే బాధ్యత వహిస్తారు. కుటుంబాన్ని ఎంతో చక్కగా సరిదిద్దుతారు. మమ్మల్ని అలా చెయ్యాలి ఇలా చెయ్యాలి అంటూ నీతికి నిజాయితీకి నిలబడమని, ఎప్పుడు కూడా తప్పు చేయొద్దని చెప్పి 10 మందిలో కూడా తలెత్తుకుని బ్రతకాలి అని చెప్పి చెప్తూ ఉంటారు మంచి మాటలు. అలాగే ఊరి వాళ్ళందరి దృష్టిలో ఆయన ఎంతో నమ్మకాన్ని, నిజాయితీగా గౌరవాన్ని సంపాదించుకున్నారు అని అంటూ ఉంటుంది నర్మద. ఇక రామరాజు గురించి నర్మద అలా చెప్పడంతో రామరాజు చాలా మురిసిపోతూ ఉంటాడు. కోడల్ని కూడా కూతుళ్లాగా చూసుకుంటారండి అని నర్మద చెప్తుంది. నిజంగా మీరు చాలా గ్రేట్ రామరాజు గారు, మీలాంటి గొప్ప వ్యక్తులకి ఎప్పుడూ కూడా మంచే జరుగుతుంది. అందుకని మీకు ఇంత నిజాయితీ పరురాలైన కోడలు వచ్చుంటుంది అని కలెక్టర్ అయితే అంటూ ఉంటారు. ఇక ఇంతలో ఇన్స్పెక్టర్తో కలెక్టర్ అయితే ఎవరో పాప తప్పిపోయిందన్నారు కదా, మరి దొరికిందా అని అడిగితే దొరికింది సార్ అని ఇన్స్పెక్టర్ అయితే చెప్తాడు. కానీ ఆ అమ్మాయిని మేము ట్రేస్ చేయలేదు అని ఇన్స్పెక్టర్ చెప్పడంతో అవునా, ఎవరు ఆ అమ్మాయిని కనిపెట్టారు అని అడుగుతూ ఉంటాడు కలెక్టర్ అయితే. అదిగోండి సార్ ఆవిడే అంటూ ఇక ప్రేమని చూపిస్తాడు. ప్రేమని చూసి ఇక రామరాజు కుటుంబం అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అప్పుడే ఇక ప్రేమ అయితే దగ్గరికి వస్తుంది. సార్, చాలా ఇంటెలిజెంట్గా ఈ అమ్మాయి అయితే ఈ పాపని కనిపెట్టింది. ఈ అమ్మాయికి మాటలు రావు, తనకి ఇష్టమైన పాటని మైకులో పాడింది. పాడి ఆ పాట విని ఆ పాప బయటికి వచ్చింది. మైకి దగ్గరికి వచ్చి పాప తన తల్లిదండ్రుల్ని కలుసుకునేలాగా చాలా తెలివిగా ఈవిడ పట్టుకుంది సార్ అని అంటూ ఉంటాడు ఇన్స్పెక్టర్ అయితే. అప్పుడే ఇక కలెక్టర్ అయితే నీ ఇంటెలిజెంట్కి నా హ్యాట్స్ ఆఫ్ అమ్మా అంటూ కలెక్టర్ అయితే చెప్తూ ఉంటే అప్పుడే ఇంకా నర్మద తను మా తోటి కోడలు సార్ అని అంటూ ఉంటుంది. ఆ మాట విని ఓ తను మీ తోటి కోడలా, నిజంగా రామరాజు గారు మీ కోడళ్ళిద్దరూ కూడా మీ పేరు ప్రతిష్టల్ని నిలబెట్టేవాళ్ళు.
ఒకళ్ళు నీతి నిజాయితీకి మారుపేరైతే మరొకరు ఇంటెలిజెంట్ అనమాట. నిజంగా ఇలాంటి కోడళ్ళు రావడం మీరు ఎప్పుడో చేసుకున్న అదృష్టం సార్. మీ ఇల్లు ఈ వీళ్లతో కలకలలాడుతూ ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటుంది అని చెప్తూ ఉంటాడు కలెక్టర్ అయితే. ఆ మాట విని రామరాజు ఎంతో సంబరపడిపోతూ ఉంటాడు. ఇక మిగతా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఉంటారు. ఇక ఇదంతా చూసి వల్లి అయితే కుళ్ళుకుంటూ ఉంటుంది. అప్పుడు ఇక రామరాజు వెళ్ళిపోయాక అక్కడి నుంచి ఇక నర్మదని ప్రేమని దగ్గరికి తీసుకొని వేదవతి అయితే ఇక చాలా ప్రేమగా అందరూ కూడా కంగ్రాచులేషన్ చెప్తూ ఉంటారు. వల్లిని ఒంటరిగా వదిలేసి రామరాజు కుటుంబం మొత్తం ప్రేమని నర్మద వైపు వచ్చి పొగుడుతూ ఉంటారు. అది చూసి తట్టుకోలేకపోతుంది వల్లి. అమ్మ అని గట్టిగా అరుస్తుంది. వీళ్ళు ఏ గుడికైతే వచ్చారో అదే గుడిలో బజ్జీలు అమ్ముకుంటూ ఉంటారు భాగ్యం ఆనందరావు. బాబు బజ్జీలు ప్లేట్ 20 రూపాయలు బాబు, కొట్టుకోకండి బాబు కొట్టుకోకండి అంటూ ఇక బజ్జీలు అరుస్తూ అమ్ముతూ ఉండడం వల్లి అయితే చూసేస్తుంది. నాకు కూడా ఒక ప్లేట్ బజ్జీ ఇవ్వండి అంటూ వెళ్ళి అడుగుతుంది. అదేంటమ్ముడు నువ్వు బజ్జీలు అడుగుతున్నావు, రా అమ్ముడు రా అని అంటూ భాగ్యం అంటూ ఉంటే, తీసేయండి వెంటనే ఈ బజ్జీలు బండి తీసేయండి, తీసేస్తారా లేదా అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక భాగ్యం వల్లిని పక్కకి తీసుకొస్తుంది. 7 వారాల నగలతో కలకల్లాడాల్సిన నా కూతురు ముఖం ఇలా వెలవెలపోతుందేంటి, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటుంది భాగ్యం. అమ్మోయ్ నేను ఒంటరి దాన్ని అయిపోయానే, అందరూ నన్ను లెక్కే చేయడం లేదు. ఆ కలెక్టర్ గారు మా మావయ్య గారి ముందు ఆ నర్మదని ప్రేమని పొగిడేశారు. వాళ్ళతోనే వాళ్ళ ఇంటి గౌరవం పెరుగుతుందట. ఆ కలెక్టర్ గారు వాళ్ళిద్దరిని అలా పొగుడుతూ ఉంటే నేను చేతగాని దానిలాగా నిలబడి చూస్తూ ఉన్నానమ్మా. ఆ ఇంట్లో నాదే పై చెయ్యి అవ్వాలి, అందరూ నాకే గౌరవం ఇవ్వాలి, అందరూ నన్నే పొగడాలి అని అంటూ కోపంతో రగిలిపోతూ ఉంటుంది వల్లి అయితే. మీరేమో ఇదే గుడికి వచ్చి బజ్జీ బండి పెట్టారు, మా మావయ్య గారు ఇది చూశారంటే నా పరువు ఏమైపోతుంది, ఇంకా నేను అందరి దృష్టిలో లోకుగా కనపడతాను అని అంటూ ఉంటుంది. ఇక వల్లి అయితే అప్పుడు ఇక వల్లి అన్న మాటకి మీ మావయ్య గారు ఆల్రెడీ షాప్ దగ్గరికి వచ్చారమ్మా అని అనగానే, ఏంటి వచ్చి చూసేశారా, నా పరువు పోయినట్టేగా, వాళ్ళందరి ముందు నేను చాలా చిన్నదాన్ని అయిపోయాను, ఆస్తి మొత్తం పోయిందిలే అంటే ఇక మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదేమో అనుకున్నాం, కానీ ఇలా జరుగుతుందని అస్సలు కూడా అనుకోలేదు అని అంటూ ఉంటుంది వల్లి. అప్పుడే ఇక భాగ్యం అయితే, చూడు వల్లి, నువ్వు ఇలా ఇలా ఏడుస్తూ ఉంటే నేను చూసి తట్టుకోలేను, కాబట్టి ఆ నర్మద తనకి గవర్నమెంట్ జాబ్ ఉందని విర్రవీగుతుంది. ఆ నర్మదని చూసి ఈ కుందేలు కూడా చెలరేగిపోతుంది. వీళ్ళిద్దరూ కొమ్ములు వంచి నీ కాళ్ళ కిందకి పడేసి నువ్వు తొక్కేలాగా చేస్తాను, వాళ్ళు నాశనం అయ్యేలాగా నా దగ్గర ఒక ప్లాన్ ఉంది అని అంటూ ఉంటుంది భాగ్యం.
అది విని వల్లి అయితే ఇక తనలో తాను చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తరువాత రామరాజు ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ కలెక్టర్ మాటలు గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక రామరాజు దగ్గరికి వేదవతి అయితే వెళ్తుంది. వెళ్ళి అంటూ ఉంటుంది, చూసారా అండి, ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకున్నారని మన ఇంటి పరువు తీస్తారు, మన ఇంటి పరువు తీయడానికి కోడలుగా వచ్చారు అని నర్మదని ప్రేమని మీరు అపార్థం చేసుకున్నారు. ఎన్నోసార్లు వాళ్ళ ముఖం మీద ఈ మాట అన్నారు. కానీ ఈరోజు కలెక్టర్ గారు ఏమన్నారో మీరు విన్నారు కదా. వాళ్ళిద్దరి వల్లే మన ఇంటి పరువు మర్యాద నిలబడుతుంది, వాళ్ళిద్దరి వల్లే మన ఇంటి నిజాయితీ అందరికీ తెలుస్తుందంటూ కలెక్టర్ గారు చెప్పారు కదండి. ఇప్పటికైనా నర్మదిని ప్రేమని కోడలుగా ఒప్పుకోండి. ప్రేమ పెళ్ళిళ్ళు చేసుకొచ్చారని వాళ్ళ మీద మీకు చాలా కోపం ఉంది. వాళ్ళని ఇప్పటికీ మీరు పూర్తిగా కోడలుగా ఒప్పుకోలేదు. ఈరోజు చూసారా, 10 మంది ముందు మన పరువు ఎలా నిలబెట్టారో, మీకెంత గౌరవాన్ని ఇచ్చారో. అసలు మీరు రైసు మిల్లు నడిపే రామరాజుగా కలెక్టర్ ముందుకి వెళ్ళినప్పుడు మిమ్మల్ని పట్టించుకోలేదు. అదే నర్మద తన మావయ్య అని పరిచయం చేస్తే ఆయన మిమ్మల్ని ఎంతలా పొగిడారో. మీ పరువు నిలబెట్టే వాళ్లే తప్ప వాళ్ళు మీ పరువు తీసేవాళ్ళు కాదండి, అర్థం చేసుకోండి అని చెప్తూ ఉంటుంది రామరాజుకి వేదవతి అయితే. ఆ తర్వాత ఇక నర్మద ప్రేమ దగ్గరికి వచ్చి, ఏంటి లేడీ సూపర్ స్టార్ ఏం చేస్తున్నావో? ఇంతకీ మీ ప్రేమికుడు నీకు ఐ లవ్ you చెప్పాడా? నువ్వు నీ ప్రేమని నీ ప్రేమికుడికి చెప్పావా అని నర్మద అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక నేను ఇంకా చెప్పలేదక్క, ఈ పాప దృష్టిలో పడి నేనంతా కూడా మర్చిపోయాను. అయినా నువ్వు లేడీ సూపర్ స్టార్ అంటావేంటి, నేను లేడీ సూపర్ స్టార్ ఏంటి అని అంటూ ఉంటుంది ప్రేమ. నువ్వు ఆ పాపని చాలా ఇంటెలిజెంట్గా పట్టించావు కదా, నీ తెలివితేటలకి జోహార్లు. నిజంగా ఆ పాపని నువ్వు భలేగా రక్షించావు, అందుకని నిన్ను లేడీ సూపర్ స్టార్ అన్నాను. నీకు శాలువా కప్పి సన్మానం చేయడానికి అంతా సిద్ధమవుతుంది అని అంటూ ఉంటుంది నర్మద అయితే. నువ్వు చాలక్క, నన్ను బాగా ఆట పట్టిస్తున్నావు అని అంటూ ఉంటుంది ప్రేమ అయితే. ఇంతకీ నీ ప్రేమ గురించి నీ ప్రేమికుడికి నువ్వు చెప్పావా అని అడుగుతూ ఉంటే, చెప్పాను కదక్కా లేదని అని అనగానే ఇక నువ్వు చెప్పాల్సిన అవసరం లేదులే అని అంటూ ఉంటుంది నర్మద. ఏంటక్కా చెప్పాల్సిన అవసరం లేదంటున్నావు, కొంపదీసి ఆ ఐశ్వర్య కానీ ధీరజ్కి ఐ లవ్ you చెప్పేసిందా ఏంటి అని ప్రేమ అంటూ ఉంటే, ధీరజ్కి ఐ లవ్ you చెప్పలేదు, ఐస్ క్రీము చెప్పలేదు, ఆ ఐశ్వర్య అసలు ధీరజ్ దగ్గరికే వెళ్ళలేదు. నువ్వు చేసిన సాహసానికి ఆల్రెడీ నీ ప్రేమికుడు మదిలో నువ్వు ఎప్పుడో పై స్థాయికి వెళ్ళిపోయావు. తన మనసు నిండా ఇక నిన్నే తలుచుకొని ఒక గులాబీ పువ్వు తీసుకువచ్చి నీకు లవ్ ప్రపోజు తప్పకుండా చేస్తాడు అని నర్మద అంటూ ఉంటుంది. అలా నర్మద అంటూ ఉంటే అప్పుడే ఇక ధీరజ్ అయితే గులాబీ పువ్వు తీసుకొని వస్తూ ఉంటాడు. అది చూసిన నర్మద, ఏ ప్రేమ చూడు, నీ అతిలోక సుందరుడు చేతిలో ఫ్లవర్ పట్టుకొని నీ దగ్గరికి వస్తున్నాడు, నీకు I love you చెప్తాడు, నేను దూరంగా వెళ్ళిపోతాను, మళ్ళీ నన్ను చూసి మొహమాట పడతాడు అని అనుకుంటూ నర్మద అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అప్పుడే ధీరజ్ అయితే ప్రేమ దగ్గరికి వస్తాడు. ధీరజ్ ప్రేమ దగ్గరికి వచ్చి అంటూ ఉంటాడు, ఇందాకడి నుంచి మనసులో ఏదో తెలియని అలజడి వస్తుంది. ఏంటి అలజడి, ఎందుకు నాకు ఇలా అనిపిస్తుంది అని నా మనసుని నేను ప్రశ్నించుకున్నాను. అప్పుడే ఆ అలజడి పేరు ప్రేమ. నువ్వు నా మనసులో ప్రేమని సంపాదించుకున్నావు. నువ్వు లేకుండా నేను లేను. గాలి, నీరు ఇలా పంచభూతాలు లేకుండా మనం ఎలా బ్రతకలేము, నువ్వు లేకుండా కూడా నేను అలాగే బ్రతకలేను ప్రేమ. నువ్వంటే నాకు చాలా ఇష్టం, నువ్వు నా ప్రాణానివి. ఈ విషయం నీకు ఎలా చెప్పాలా అని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నాను, కానీ ఇదే మంచి సమయం. I love you Prema, I love you అని అంటూ I love you చెప్పేస్తాడు ధీరజ్ అయితే ప్రేమకి. అప్పుడే ఇక ప్రేమ అయితే ఇక ధీరజ్ని చూసి ఎంతో సంబరపడిపోతూ ఉంటుంది. చుట్టుపక్కల ఇంకా ఎవ్వరూ లేనిగా ఊహించుకొని ధీరజ్కి ముద్దు పెట్టినట్టు ఇక తను ఆకాశంలో ఎగిరిపోతూ ఉంటుంది. అప్పుడే ధీరజ్ అయితే, నేను కూడా నీకు ఇష్టమైతే ఈ ఫ్లవర్ని తీసుకో అని అంటూ ఉంటాడు ధీరజ్ అయితే. అప్పుడే ఇక ధీరజ్ చేతిలో నుంచి ఫ్లవర్ అయితే తీసుకుంటుంది ప్రేమ. ఫ్లవర్ తీసుకొని, ఎప్పుడైతే నువ్వు నా మెడలో తాళి కట్టావో అప్పుడే నిన్ను నా జీవితం అనుకున్నాను ధీరజ్. నువ్వే నా సర్వస్వం, నువ్వే నా ప్రాణం. కానీ ఇప్పుడు కూడా నువ్వు నా మీద ఉన్న ప్రేమని బయటకు పెట్టలేదని నేను నీకు చెప్పలేకపోయాను. ఈరోజు ఎలాగైనా సరే నీకు నా మనసులో మాటని చెప్పాలనుకున్నాను, కానీ ఎలా చెప్పాలో అర్థం కాలేదు. నువ్వే నీ మనసులో ఉన్న నా మీద ప్రేమని బయటపెట్టి నువ్వు నా ప్రేమని కూడా గెలుచుకున్నావు. మన ప్రేమ ఎప్పుడూ కూడా ఇలాగే శాశ్వతంగా ఉండాలి. మన బంధం నిండు నూరేళ్ళు ఉండాలి. I love you Dheeraj, I love you అంటూ ప్రేమ కూడా ధీరజ్కి I love you అయితే చెప్పేస్తుంది. ఇక వాళ్ళిద్దరిని చూసి నర్మద రెండు చేతులతో దిష్టి తీస్తూ నా దిష్టే తగిలేలా ఉంది అని సంబరపడిపోతూ ఉంటుంది నర్మద. దూరం నుంచి ధీరజ్ ప్రేమ ఇద్దరూ కూడా ఒకరికొకరు ప్రపోజ్ చేసుకోవడం చూసి వల్లి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. చూశారుగా ఫ్రెండ్స్, మరి ఇది ప్రేమకు అంటున్న కళ లేకపోతే ధీరజ్ నిజంగానే ప్రేమకి ఐ లవ్ you చెప్పాడా అనేది రాబోయే కథలో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.